అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నవి ఇక్కడ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కొంతమంది అయితే రెడీగా వచ్చి ఉంటున్నారండి. ఇక్కడైతే ఉంటున్నారు. కరెంట్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. ఇక్కడ అతి తక్కువ కాస్ట్లోనే ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం కనిపిస్తున్నటువంటి హౌసెస్ ఉన్నాయి. హౌసెస్ పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ అయితే సేల్కుంది. ఈ ల్యాండ్ అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుందండి. ఈ మెయిన్ రోడ్ నుంచి ఈ రోడ్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ మామిడి తోట ఉంటుంది. మామిడి తోట పక్కనే ఇళ్ళకి ఆనుకొని ల్యాండ్ అయితే సేల్కుంది. ఈ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ బ్యాక్ సైడ్ అయితే ల్యాండ్ ఉందండి. ఇక్కడ ఇది ల్యాండ్ అండి. కనిపించేది ల్యాండ్ అన్నమాట. వెంటనే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. వెడల్పు వచ్చి 20 ఉంటుంది. పైన కరెంట్ ఉంది, చుట్టూ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇది ఇక్కడ సరిహద్దు రాయి అయితే ఉంది. ఇక్కడ వెడల్పు 20 ఉంది, లోతు 22 ఉంది. మొత్తం కలిపి 48 గజాల ల్యాండ్ అయితే సేల్కుందండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ పాతపాడు అండి. విజయవాడ పాతపాడు దగ్గర ఉన్నటువంటి లొకేషన్లో కేవలం 3 లక్షల రూపాయలకే ఈ ల్యాండ్ అయితే సేల్ చేస్తున్నారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకి పాతపాడులో పోలవరం కాలువ ఉంటుందండి. కాలువ దాటిన తర్వాత కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి జగనన్న కాలనీలో ఈ ల్యాండ్ అయితే సేలుకుంది. మీకు నచ్చినట్లయితే మాకు పైన నెంబర్ అయితే ఇస్తున్నాము, కింద టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. Thank you.